అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
ఇప్పుడు మూవీస్ సెలెక్ట్ చేసుకోవడంలో చిరంజీవి గారు బెటరా, బాలయ్య గారు బెటరా అంటే మీరు ఏం చెప్తారు?
అంటే ఇప్పుడా లేకపోతే పాస్ట్లోనా లేకపోతే ప్రజెంటా?
ఇప్పుడు కావచ్చు, పాస్ట్లో కావచ్చు, ఇక ముందు కావచ్చు.
అంటే ఇంతకుముందు చేసినటువంటిది అంటే సినిమా సెలక్షన్లల్లో చిరంజీవి బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ సినారీలో ఈ లేటెస్ట్ ట్రెండ్లోనైతే కొంత చిరంజీవి ఒక మూస సినిమాలు ఒప్పుకోవడం కొంత బాగాలేదని అయితే చెప్పు.
అంటే ఎందుకు వెనుకబడ్డారు చిరంజీవి గారు?
చిరంజీవి ఎందుకు వెనుకబడ్డాడు అంటే ఇప్పుడు నేను మెగాస్టార్ని, ఎప్పుడు యూత్గానే ఉన్నా, 35 ఏళ్ళు 36 ఏళ్ళ హీరో అని ఫీల్ అవుతాడు. కానీ వాళ్ళు చూసేది ఏంటంటే మూవీ సెలక్షన్లల్లో ఇప్పుడు శృతి హాసన్ని ఒక డాటర్గా లెక్క చేసిన కూలీ, మొన్న రజనీకాంత్ లాంటి సినిమాలు కావచ్చు, కొంచెం మెచ్యూర్ క్యారెక్టర్లు చేస్తే బాగుంటుంది. ఊరికే అదే డ్యాన్సులు, అదే స్టిల్లులు, అదే మూస కాకుండా కొంచెం చేస్తే బాగుంటుంది.
సో ఇప్పుడు రాజాసాబ్ వస్తుంది సంక్రాంతికి, మరి చిరంజీవి గారు వస్తున్నారు అప్పుడే, మరి ఏ సినిమా హిట్ అవుతుంది అనుకుంటున్నారు సార్ మీరు?
చిరంజీవి అనేటైనా ఏపీ తెలంగాణ దాటితే బయట తెలియని హీరో. ఒకప్పుడు సూపర్ స్టార్ కావచ్చు, లేకపోతే ఇంకే స్టార్ కావచ్చు. ప్రభాస్ అనేటైనా పాన్ ఇండియా హీరో. ఇప్పుడు పాన్ ఇండియాలో షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖానే దాదాపు వాళ్ళ సినిమాలు వచ్చినట్టు పోస్ట్ పోన్ చేసుకునే పరిస్థితి ఉంది. చిరంజీవికి ప్రభాస్కు పోటీ అంటే చాలా డిస్టెన్స్ ఉంటుంది, అది కంపారిజనే కాదు. ఇంకోటి బాలకృష్ణకి ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి ట్రెండ్లలో కొన్ని సినిమాలు కథలు కలిసి వస్తున్నాయి. ఆ కథలతోటి కొంచెం ఆయన వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. సరే, ఇప్పుడైతే కొంచెం ఇప్పుడు ఈ ట్రెండ్లోనే అయితే మాత్రం బాలయ్య కొంచెం మెరుగున్నాడు అని చెప్పుకోవచ్చు.
ఇప్పుడు చిరంజీవి గారిని బాలయ్య గారిని చూసి నేర్చుకోండి అనే విధంగా కూడా చాలా మంది ట్రోల్ చేస్తున్నారు, మీరు ఏం చెప్తారు దాన్ని?
బాలయ్యను చూసి చిరంజీవి నేర్చుకునే అంత అయితే సినిమా ఏం లేదు. ఆ కథలేదో కొంచెం రావడం, దాని తగ్గట్టు సినిమాలు చేయడం అది సరిపోతుంది. బాలయ్య అనేట ఆయన సినిమా యాక్టింగ్ పక్కన పెడితే ఆయనకు మాట్లాడడమే రాదు, ఆయనకి యాక్టింగ్ ఫ్యాన్స్ తోటి బిహేవ్ చేయడం రాదు. ఆయనకు ఈయనకు కంపారిజన్ బయటికి ఆ సినిమా రోల్ ఆఫ్ అనగానే ఈయనకు ఆయనకు కంపారిజనే లేదు.
ఓకే, చిరంజీవి గారు ఎటువంటి క్యారెక్టర్ చేస్తే బాగుంటుంది ఇకపై?
చెప్పినా కదా కొంచెం మెచ్యూర్గా, అంటే మన రజనీకాంత్ కూలీలో శృతి హాసన్ ఒక డాటర్గా, లేకపోతే ఒక మెచ్యూర్ క్యారెక్టర్లు అలాంటివి చేస్తే బాగుంటుంది. నరసింహ అనే సినిమాలో రజనీకాంత్ ఆ రోజులలోనే ఒక మెచ్యూర్ క్యారెక్టర్, తన పిల్లలకు లవ్ లేకపోతే అలాంటి ఒక ట్రాక్, రమ్యకృష్ణ లాంటి ఒక పవర్ఫుల్ హీరోయిన్, అలాంటి కొంతమందిని ఈయనే మొత్తం వన్ మ్యాన్ షో లెక్క కాకుండా పక్కన ఒక క్యారెక్టర్లో కూడా స్కోప్ ఉన్న క్యారెక్టర్లు చేస్తే సినిమా అనేది బాగుంటుంది. మొత్తం నేనే వన్ మ్యాన్ షో చేయాలనుకుంటే మాత్రం.
రెండు సింహాలు పట్టుకొని ఏ సింహం ఒక్కటా గొప్పదనం అని ఎలా చెప్తామన్నా? వాళ్ళిద్దరిలో ఏ సినిమా తీసినా కూడా గొప్ప విషయమే. ఎందుకంటే వాళ్ళ గురించి ఒకళ్ళు తక్కువ ఒకళ్ళు ఎక్కువ అన్నట్టు విధిలో ఏమీ లేదు. ఇద్దరు హై రేంజ్ వాళ్ళే, హై కాస్ట్ పర్సన్స్. మనం ఎవరిని తక్కువ చేసి మాట్లాడలేము. ఏ డాన్స్ విషయంలో యాక్టింగ్ అయినా సరే, వెనకాల పలుకుబడి అయినా, ఫ్యాన్స్ ఫాలోయింగ్, ఎనీథింగ్ వాళ్ళిద్దరిని మించిన వాళ్ళు ఎవరు లేరు ఇండస్ట్రీలో మాక్సిమం.
మరి ఈ మధ్య చిరంజీవి గారు మొత్తం వెనుకబడిపోయారు కదా, ఒక్క సినిమా కూడా హిట్ రావట్లా.
అన్ని సినిమాలు తీసే బదులు ఒక్క సినిమా తీసి హిట్ అవ్వడం బెస్ట్ కదన్నా. ఇప్పుడు 10 సినిమాలు తీస్తాం, 10 సినిమాల కన్నా ఒక్క సినిమా బెస్ట్ కదా. అది కాబట్టి ఆయన ఏ సినిమా ఒక్కటి కరెక్ట్ తీసినా మాత్రం పర్ఫెక్ట్ గా తీస్తాడు. అది మాత్రం కోట్లలో పోతుంది.
మన అవతల
ఇంకా అదంతే, మనం తక్కువ చేసి మనం మాట్లాడలేం, చూడలేం.
మరి బాలయ్య గారు వరుసగా హిట్లు కొట్టుకుంటూ వెళ్తున్నారు కదా ముంగటికి.
ఆయన ఏజ్ ఈయన ఏజ్ సమానమే కదన్నా. ఎంత హిట్లు కొట్టుకున్నా ఆయనకున్న పలుకుబడి ఈయనకున్న పలుకుబడి తక్కువ చేసి మనం మాట్లాడలేం కాబట్టి ఆయన చేస్తున్నాడు, ఈయన ట్రై చేస్తాడు. కానీ ఆయన చేసినంత డాన్స్ చిరంజీవి బాలకృష్ణ గారు చేయలేరుగా. ఆయన ఏంటంటే ఆయన బాలకృష్ణ గారి డైలాగులు, చిరంజీవి గారి డాన్స్ డైలాగ్ ఎనీథింగ్ ఉన్నాయి కాబట్టి మనం ఎవరిని తక్కువ చేసి మాట్లాడలేము.
అంటే జనాలు కూడా అదే అంటున్నారు, ఏజ్ ఒకటే అయినప్పటికీ బాలకృష్ణ గారు ఏమో ఆయనకు తగ్గట్టుగా ఎంచుకుంటున్నారు, బట్ చిరంజీవి గారు ఇంకా కూడా యంగ్ మ్యాన్ లాగా ఫీల్ అవుతున్నారు ఏంటంటే ట్రోల్ చేస్తున్నారు. దానికి ఏం చెప్తారు?
ఆయన ఎంగే కదన్నా, ఇద్దరు కొడుకులున్నా, అదే సారీ ఒక కొడుకున్నా ఆయన కూతురు మళ్ళీ కడుపుతో ఉన్న ఆ కోడలు ఇంకా ఎంగే. ఆయన ఏ సాంగ్ చేసినా ఏ సినిమా చేసినా మాత్రం తోపే. ఇప్పుడు మంచి మంచి హెంగ్ హీరోయిన్లు ఆయన పక్కన చేస్తున్నారన్న, మాకే జెల్సీ పుడుతుంది. ఆ ఏజ్ లో ఇంకా మంచి మంచి హీరోయిన్లు పెట్టి చేస్తున్నాడు, మాకే జెల్సీ ఫీల్ అవుతున్నాం కదా. నిజంగా అంత పెద్ద ఏజ్ కి ఆయన ఇప్పుడు మ్యాక్స్ 60 ఉంటాయా? 60 ఏజ్ లో కూడా 25 ఇయర్స్ అమ్మాయితో సినిమా చేస్తున్నాడు మామూలు విషయం అన్న చెప్పండి. బ్రహ్మానందం గారు చేయలేకపోతున్నారు, ఆలీ గారు చేయలేకపోతున్నారు. ఈయన ఏజ్ లో ఆ ఏజ్ లో చేస్తున్నాడు మామూలు విషయమా? ఆయన రొమాన్సే కానీ ఆయన సాంగ్ కానీ, మొన్న సాంగ్ వచ్చింది పిల్ల మిసాల పిల్ల, ఆయన ఎట్ట చేస్తుంది ఎంగు.
మీసాల పిల్ల.
ఓకే, నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న. ఇప్పుడు మూవీ సెలక్షన్స్ లో బాలయ్య గారు బెటరా చిరంజీవి గారు బెటరా అంటే ఏం చెప్తారు మీరు?
అన్న, ఒకప్పుడు చిరంజీవి గారు పైకి కొండదాకా లేచారన్న, రాజకీయంలోకి అడుగుపెట్టి కింద పడిపోయాడు అన్న. కానీ బాలయ్య గారు రాజకీయంలోకి అడుగుపెట్టినా కానీ అటు వారసత్వ పరంగా సినీ ఫీల్డ్లోను రాజకీయంలోను నెంబర్ 1గా ఉన్నాడన్న. ఒక 4-5 సినిమాలు చెప్పగలనన్న బాలయ్య సినిమాల గురించి. చిరంజీవి గురించి పరంగా వేరు సినిమాలు చెప్పలేను. నువ్వు నెంబర్ 1 ఎవరా అన్న అడిగినందుకు చెబుతున్నాను. చిరంజీవి సినిమాలు ఏం చెబుతామన్నా ఒక 2-3 కూడా చెప్పలేను. బాలయ్య సినిమాలు అంటావా అఖండ, సింహ, ఒక 4-5 సినిమాలు లైన్గా నోట్లోకి వచ్చేస్తాయి. అట్లా
అంటే చిరంజీవి గారే అంటే ఆయన సెలెక్ట్ చేసుకోవడం రాంగ్ అంటారా లేకపోతే ఆయన కరెక్ట్ గా రావట్లేదు అంటారా?
రాంగ్ అన్న. ఆయన రాజకీయంలోకి రావడమే పెద్ద దెబ్బ. ఒక రంగ పవన్ కళ్యాణ్ గారి వల్ల వచ్చారని అనుకుంటున్నారు, కానీ పవన్ కళ్యాణ్ గారు కూడా నిలబడ్డారు రాజకీయంలో, చిరంజీవి గారు నిలబడలేకపోయారు అని ఒక బాధ ఉంది. కానీ చాలా రాంగ్ ఆయన రాజకీయంలోకి రావడం కానీ ఒక రకంగా రాంగే. అది
మరి ఇప్పుడు అనిల్ గారితో వస్తున్నారు కదా, మరి ఆ సినిమా ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు? ఉంటుందా?
పోటీ పోటా పోటీ ఏం ఉండదన్న. చిరంజీవి గారి సినిమా కామన్గా ఉంటుంది, కానీ కొద్దిగా వేరే విలను ఉండారు కదా.
అంటే అనిల్ గారు అంటే ఇప్పటి వరకు ఒక్క ఫ్లాప్ లేదు కదా కెరీర్ లో, సో ఆ రకం
అదే అదే ఆయన వల్ల కూడా కొద్దిగా ఆయన ఫ్యాన్స్ పరంగా కూడా సంక్రాంతికి కొట్టిద్ది అనుకుంటున్నాం. ఏంటంటే పోటా పోటీ లేదు సంక్రాంతికి, ఏ సినిమాలు ఇంకేం ప్రకటించలేదు కాబట్టి సంక్రాంతికి మంచి హిట్ అయ్యిద్ది అనుకుంటున్నాం అన్న. అది
ఇప్పుడు 1 మంత్ డిఫరెన్స్ లో
రాజాసాబ్
అడిగాను
సంక్రాంతికి రాజాసాబ్ వస్తుంది కదా, అఖండ రాజాసాబ్ ఎలా ఉండబోతుంది అంట?
అన్న. సంక్రాంతికి మరి లేదు కదా, బాలయ్య సినిమా ముందే వస్తుంది కదా, డిసెంబర్ 25నే వస్తుంది అఖండ.
చిరంజీవి
డిసెంబర్ 25 ఐదేనా? అబ్బా ఇంకా సంతోషం, ఇంకా 20 రోజులు ముందే వస్తుంది. డిసెంబర్ 5 వస్తుంది, దానికి ఇంకా తిరుగులేదన్న. ప్రపంచంలో ఉన్న ప్రతి సినిమా హాల్లో అఖండ ఆడబోతుందన్న. అది
ఇప్పుడు మన చిరంజీవి గారి సినిమా, ప్రభాస్ గారి సినిమా పోటాపోటీగా రాబోతున్నాయి కదా సంక్రాంతికి. మరి ఏది ఎక్కువ కలెక్షన్ సంపాదిస్తుంది?
ప్రభాస్దే రావచ్చు అన్న, ఎందుకంటే ప్రభాస్ పరంగా ఇంకా ఫ్యాన్స్ ఉండారు సినీ ఫీల్డ్ లో.
ఎందుకు?
కానీ మన చిరంజీవి గారు ఏంటంటే రాజకీయంలోకి వెళ్ళి ఫ్యాన్స్ తగ్గించుకున్నారు కాబట్టి ఫ్యాన్స్ ప్రభావం అనేది పడిద్ది అన్న. అది.